ప్రతిపక్షాలు ఎన్ని కూటమిలుగా ఏర్పడినా వైకాపా విజయ పతాకాన్ని ఎగరవేస్తుందని వైఎస్ఆర్సీపీ చిత్తూరు జిల్లా ఎస్సీసీఎల్ నాయకులు రాజా తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అమలు చేసి రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి పదంలో నడిపించారని అన్నారు. ప్రతిపక్షాలు ఎన్ని కూటమిలుగా ఏర్పడినా వైకాపా విజయాన్ని ఆపలేరని ఆయన అన్నారు.
మిథున్ రెడ్డి గారు ఈరోజు చూస్తే అటు జిల్లాలో ఇటు నియోజకవర్గంలో దశ దిశ మార్చిన నాయకులు, ఎంతో అభివృద్ధి బాటలు నడిపిస్తున్న నాయకులకు ఈరోజు ప్రతిపక్షాలు ఒకటే సవాల్ విసురుతున్నాం. ప్రతిపక్షాలు మీరు ప్రధాన పక్షానికే ఉంటారు తప్ప అధికారం కాలం చెల్లింది. ఎందుకంటే మీరు ఎన్నో హామీలు, ఏ హామీలు అయితే ఇస్తున్నారో నెరవేర్చలేని హామీలు ఇస్తూ ప్రజలను మభ్యపెట్టే పరిస్థితుల్లో ఉన్నారు. మీకు తగిన పాఠం ప్రజలే బుద్ధి పాఠం చెప్తారు. రాష్ట్రంలో ఈ సంక్షేమం అభివృద్ధి చూసిన ఏ నాయకుడు ప్రజలు మా నాయకునికి అండగా ఉంటారు. మీకు ఒకటే ఇందు మూలంగా తెలియజేస్తున్నాము, జగన్మోహన్ రెడ్డి గారిని మీ వల్ల ఏమాత్రం ఆయన ఓడించేది మీ వల్ల కాదు. ఎందుకంటే మీరు ఎన్ని కూటములు కట్టినా, ఎంతమంది ప్రతిపక్షాలు ఏకమైనా మా జగన్మోహన్ రెడ్డి ముందు మీరు చెల్లిన చీటీలాగా ఉండిపోతారని ముందు తెలియజేసుకుంటున్నాను. మా మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు పుంగనూరు దశ దిశ మార్చిన నాయకులు మా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. అలాంటి నాయకుల మీద ఎన్ని విమర్శలు చేసినా మీరు ప్రతిపక్షానికే పరిమితం అవుతారని నేను తెలియజేసుకుంటున్నాను. ఈరోజు పుంగనూరులో చూస్తే కోట్లాది రూపాయలు విలువ చేసి నిధులు తీసుకొని వచ్చి పుంగనూరులో మంచినీటి కొరత నిచ్చేందుకు సంపర్ స్టోరేజ్ అయితేనేమి, బైపాస్ రోడ్డు అయితేనేమి, మినీ బైపాస్ రోడ్డు అయితేనేమి, ఈ ఎంఈటీ రోడ్డు విస్తరణలో భాగంగా ఎన్నో కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి ఈరోజు అభివృద్ధి చేస్తున్నారు. మా పుంగనూరుకి 100 పడకల హాస్పిటల్ తీసుకొని వచ్చి డెవలప్ చేస్తున్నారు. ఇలాంటి నాయకుల్ని మీరు ఎదుర్కోవడం మీ తరం కాదు. మీరు ప్రతిపక్షానికే పరిమితి అవుతారని తెలియజేసుకుంటూ 175కి 175 సీట్లు ఖచ్చితంగా కొడతారని తెలియజేసుకుంటున్నాను.